Welcome to Agmarks. ఈ వీడియోలో మనం పశు బీమా పథకం గురించి తెలుసుకుందాం. రైతులు పశుపోషణను ఆదాయ వనరుగా ఉపయోగించుకుంటున్నప్పటికీ పశువుల అకాల మరణం వారిపై ఆర్థికంగా ప్రభావం చూపుతుంది. దీన్ని నివారించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశు బీమా పథకాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్లోని రైతులకు పశు సంవర్ధనలో ఆర్థిక భద్రత, సమర్థమైన సంరక్షణ, వ్యవసాయ ఆదాయ వృద్ధి కలుగుతుంది. ఈ పథకం ద్వారా పశువుల అనారోగ్యం, ప్రమాదవశాత్తు మరణం వంటి అనుకోని పరిస్థితుల్లో రైతులకు నష్టపరిహారం అందిస్తుంది. ఈ పథకం ముఖ్య లక్ష్యాలు పశు సంవర్ధకంలో పాల్గొనే రైతులకు ఆర్థిక భద్రత కల్పించటం, పశువుల మరణం వల్ల రైతులు ఎదుర్కొనే ఆర్థిక నష్టాన్ని తగ్గించటం, పశువుల ఆరోగ్య సంరక్షణకు రైతుల ఆసక్తిని పెంచటం, పశు సంవర్ధన రంగాన్ని మరింత అభివృద్ధి చేయటం. ఈ పథకంలో పాడి ఆవులు, గేదెలు, దూడలు, పడ్డలు, ఎడ్లకు బీమా సదుపాయం ఉంది. ఈ బీమా తీసుకోవాలంటే పశువు అప్పటి మార్కెట్ విలువ మొత్తానికి ఏడాది నాలుగు శాతం ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఇలా ప్రీమియం చెల్లిస్తే పశువు ప్రమాదవశాత్తు మరణించినప్పుడు బీమా చేసే సమయంలో సంబంధిత పశువు మార్కెట్ విలువ ఎంతైతే ఉందో అంత మొత్తాన్ని పరిహారంగా ఇస్తారు. పాలు ఇవ్వని పశువులకు మాత్రం మార్కెట్ విలువలో డెబ్బై ఐదు శాతాన్ని పరిహారంగా ఇస్తారు. మార్కెట్ విలువను రైతు, పశువైద్య అధికారి, బీమా కంపెనీల యాజమాన్యం సమక్షంలో నిర్ణయించబడుతుంది. ఈ బీమా నిబంధనలు చూసుకున్నట్లయితే అగ్ని ప్రమాదం, వరదలు, తుఫానులు, భూకంపం లాంటి ప్రమాదాల వల్ల చనిపోయిన పశువులకు బీమా పరిహారం వస్తుంది. ఇక వివిధ రకాల వ్యాధులు, సర్జరీ చేసే సమయంలో పశువులు చనిపోతే బీమా అందుతుంది. పథకంలో బీమా పరిహారం వివరాలు చూసుకుంటే మేకలు లేదా గొర్రెలు ఒక్కో పశువుకు ఆరు వేలు, దేశీయ ఆవులు లేదా గేదెలకు పదిహేను వేల రూపాయలు, మెరుగైన జాతి ఆవులు లేదా గేదెలకు ముప్పై వేలు. గతంలో గొర్రెలు, మేకలు లాంటి చిన్న జీవుల మరణానికి నష్టపరిహారం పొందేందుకు కనీసం మూడు లేదా అంతకంటే ఎక్కువ మరణాలు జరగాల్సి ఉండేది. ప్రస్తుతం ఒక్క జీవి మరణించినా బీమా పరిహారం అందించబడుతుంది. ఇక బీమా ప్రీమియం అనేది బీమా సౌకర్యాన్ని రైతులు తక్కువ ఖర్చుతో పొందేలా ప్రభుత్వం ఎనభై శాతం సబ్సిడీ అందిస్తోంది. రైతులు ప్రతి పశువుకు బీమా ప్రీమియం కేవలం ఇరవై శాతం మాత్రమే చెల్లించాలి. మిగిలిన ఎనభై శాతం ఖర్చును రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. దేశీయ ఆవులు లేదా గేదెలు మొత్తం ప్రీమియం పదకొండు వందల యాభై ఐదు రూపాయలు అయితే ప్రభుత్వం చెల్లించే భాగం తొమ్మిది వందల ఇరవై నాలుగు రూపాయలు. రైతులు చెల్లించవలసిన మొత్తం రెండు వందల ముప్పై ఒక్క రూపాయలు మాత్రమే. మెరుగైన జాతి ఆవులు లేదా గేదెలు మొత్తం ప్రీమియం రెండు వేల మూడు వందల పది రూపాయలు అయితే ప్రభుత్వం చెల్లించే భాగం పద్దెనిమిది వందల నలభై ఎనిమిది రూపాయలు. రైతులు చెల్లించవలసిన మొత్తం కేవలం నాలుగు వందల అరవై రెండు రూపాయలు. గొర్రెలు లేదా మేకలకు మొత్తం ప్రీమియం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే ప్రభుత్వం చెల్లించే భాగం నూట ఎనభై రూపాయలు. రైతులు చెల్లించవలసింది కేవలం నలభై ఐదు రూపాయలు మాత్రమే.
ఇక ఈ పథకానికి అర్హులు ప్రధానంగా సన్న, చిన్నకారు రైతులు, వ్యవసాయ కార్మికులు లబ్ధిదారులుగా గుర్తించబడతారు. రైతులు సొంతంగా పెంచే పశువులకు మాత్రమే బీమా వర్తిస్తుంది. పశువుల సంఖ్య పరిమితి ఒక్కో రైతుకు గరిష్టంగా ఐదు పశువులు మాత్రమే బీమా చేయబడతాయి. ఆంధ్రప్రదేశ్లో నివసించే రైతులు రెవెన్యూ రికార్డుల ఆధారంగా అర్హత పొందాలి. దళితులు, గిరిజనులు, మహిళా రైతులు, దివ్యాంగులకు ఈ పథకంలో ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఇక దరఖాస్తు విషయానికొస్తే రైతులు తమ పశువులకు పశుసంవర్ధక శాఖ లేదా స్థానిక అధికారుల ద్వారా బీమా చేయించుకోవచ్చు. దరఖాస్తు చేయటానికి అవసరమైన పత్రాలు రైతు ఆధార్ కార్డ్, భూపట్టా పత్రాలు లేదా రైతు గుర్తింపు ధృవీకరణ, పశువుల వివరాలు అంటే ఏ రకం, వయసు, ఆరోగ్య పరిస్థితి, బ్యాంకు ఖాతా సమాచారం, పశువులకు యూనిట్ ట్యాగ్ మరియు ఫోటోలు. అయితే క్లెయిమ్ చేసుకోవటానికి పశువు మరణించిన ఇరవై నాలుగు గంటల్లోపు సంబంధిత అధికారికి సమాచారం అందించాలి. పశువుపై సర్వే చేసి ధృవీకరణ తర్వాత పరిహారం మంజూరవుతుంది. నష్టపరిహారాన్ని రైతుల బ్యాంకు ఖాతాలో నేరుగా జమ చేస్తారు. ఇక ముఖ్యమైన సూచనల విషయానికొస్తే పశువు మరణించిన వెంటనే చెవికి ఉన్న ట్యాగ్ను తొలగించకూడదు. బీమా పథకంలో పశువును అమ్మినట్లయితే ఏడు రోజుల్లోగా సమాచారం ఇవ్వాలి. దరఖాస్తు కోసం గ్రామ సచివాలయాలు, పశుసంవర్ధక శాఖ కార్యాలయాలను సంప్రదించవచ్చు. పథకం ద్వారా రైతులు పశుసంవర్ధకానికి భద్రత పెంచుకొని మరింత దృష్టి పెట్టగలుగుతారు. ఆర్థిక భద్రత పశువుల అనారోగ్యం లేదా మరణం వల్ల కలిగే నష్టాన్ని తగ్గిస్తుంది. రైతుల ఆదాయ వృద్ధి పశువుల సంరక్షణలో పెట్టుబడిని తగ్గించడంతో పాటు ఆదాయ వృద్ధికి దోహదపడుతుంది. రైతుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా పరిహారం జమ చేయటం ద్వారా దళార్ల సమస్యలు తొలగించబడతాయి. ఆంధ్రప్రదేశ్ పశుసంవర్ధక శాఖ website W W W dot A H D dot A P dot G O V dot in, గ్రామ సచివాలయం, పశుసంవర్ధక శాఖ కార్యాలయం వద్ద మరిన్ని వివరాలు పొందవచ్చు. హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు ఒకటి ఒకటి ఐదు మూడు ఉచిత సేవకు సంప్రదించండి. పశు బీమా పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్లోని రైతులకు పశుసంవర్ధనలో ఆర్థిక భద్రత, సమర్థమైన సంరక్షణ, వ్యవసాయ ఆదాయ వృద్ధి కలుగుతుంది. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ పశువులకు బీమా చేయించుకోవటం ద్వారా భవిష్యత్తులో ఎదురయ్యే ఆర్థిక నష్టాలను తగ్గించుకోవచ్చు. ఈ పథకాన్ని మరింత మంది రైతులకు తెలియజేసి ప్రయోజనం పొందేలా చేయాలి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే పశువుల అకాల మరణం రైతులపై ఆర్థికంగా ప్రభావం చూపుతుంది. దీన్ని నివారించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశు బీమా పథకాన్ని అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ పథకం ముఖ్య లక్ష్యాలు పశుసంవర్ధకంలో పాల్గొనే రైతులకు ఆర్థిక భద్రత కల్పించటం, పశువుల మరణం వల్ల రైతులు ఎదుర్కొనే ఆర్థిక నష్టాన్ని తగ్గించటం, పశువుల ఆరోగ్య సంరక్షణకు రైతుల ఆసక్తిని పెంచటం, పశుసంవర్ధన రంగాన్ని మరింత అభివృద్ధి చేయటం. ఈ బీమా తీసుకోవాలంటే పశువు అప్పటి మార్కెట్ విలువ మొత్తానికి ఏడాదికి నాలుగు శాతం ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఇలా ప్రీమియం చెల్లిస్తే పశువు ప్రమాదవశాత్తు మరణించినప్పుడు బీమా చేసే సమయంలో సంబంధిత పశువు మార్కెట్ విలువ ఎంతైతే ఉందో అంత మొత్తాన్ని పరిహారంగా ఇస్తారు. బీమా పరిహారం వివరాలు చూసుకుంటే మేకలు లేదా గొర్రెలు ఒక్కో పశువుకు ఆరు వేలు, దేశీయ ఆవులు లేదా గేదెలకు పదిహేను వేల రూపాయలు, మెరుగైన జాతి ఆవులు లేదా గేదెలకు ముప్పై వేలు. బీమా ప్రీమియం అనేది బీమా సౌకర్యాన్ని రైతులు తక్కువ ఖర్చుతో పొందేలా ప్రభుత్వం ఎనభై శాతం సబ్సిడీ అందిస్తోంది. రైతులు ప్రతి పశువుకు బీమా ప్రీమియం కేవలం ఇరవై శాతం మాత్రమే చెల్లించాలి. మిగిలిన ఎనభై శాతం ఖర్చును రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో నివసించే రైతులు రెవెన్యూ రికార్డుల ఆధారంగా అర్హత పొందాలి. దళితులు, గిరిజనులు, మహిళా రైతులు, దివ్యాంగులకు ఈ పథకంలో ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వబడుతుంది.